హాయ్ అండి రైతు సోదరులందరికీ నమస్కారం. మన యూట్యూబ్ ఛానల్ జై జవాన్ జై కిసాన్ seven eight six YouTube channel అండి. మనం ఇక్కడ మిర్చికి సంబంధించి ఇది బ్యాడిగి అనమాట, డబ్బి రకము. మనం ఇక్కడ ఒక త్రీ టైమ్స్ అయితే యూజ్ చేయించడం జరిగింది ఫార్మర్తో. ఎక్కడే కానీ చిన్న ఆకుముడత కావచ్చు, నెక్స్ట్ బూడిద, దాంతోపాటు ఆకుముదురు కానీ త్రిప్స్ కానీ ఎలాంటివైతే ఏం లేవండి. చాలా అద్భుతంగా ఉంది క్రాప్ అయితే. బట్ యూజ్ చేసే వాళ్ళు కూడా ఆర్గానిక్లో మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ చేసి థర్టీ పర్సెంట్ మాత్రమే కెమికల్ చేయండి. ఇలాంటి మంచి గ్రోత్నెస్ ప్యూర్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అయితే మీరు యూజ్ చేస్తే ఇలా ఉంటుందండి క్రాపు. చూడండి ఈ లాక చూడండి ఎంత అసలు ఎంత గ్రోత్గా కానీ నెక్స్ట్ నీట్గా కూడా ఎంత బాగుందో. దాంతోపాటు మనము త్రిప్స్లో కూడా త్రిప్స్ను కూడా మనము కంట్రోల్ చేయవచ్చు అనమాట. బట్ మనం ఇక్కడ త్రీ టైమ్స్ అయితే యూజ్ చేయించడం మనం దగ్గరుండి చేయించాము. బట్ రైతు మీరు ఏది చేస్తే మీరు ఏం చెప్తే అది చేస్తామన్నారు, మనం చెప్పినట్టు విన్నారు కాబట్టి ఈ గ్రోత్నెస్ కానీ నెక్స్ట్ క్రాప్ సెట్టింగ్ అన్నీ మనము చేపిస్తామండి ప్రొడక్ట్స్తో, ఆర్గానిక్ ప్రొడక్ట్స్తో. బట్ ఇక్కడ మనము బొబ్బర ఉండేదన్నమాట ఇంతకు ముందుకు. ఆ బొబ్బర ఏం లేకుండా మనము గ్రోత్నెస్ అయితే తీసుకురావడం, బ్రాంచెస్ కానీ ఎక్కువ రావడం జరిగిందనమాట. నెక్స్ట్ టైం మనం ఏం చేస్తామంటే క్రాప్ సెట్టింగ్ చేస్తామన్నమాట. క్రాప్ సెట్టింగ్ కూడా ఎలా ఉంటుందంటే చాలా మనము స్ప్రే చేసిన తర్వాత ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్కి వచ్చే పూత కూడా చాలా ఆరోగ్యకరంగా త్రిప్స్ లేకుండా, దాంతోపాటుగా మనకు పూత పిందె కానీ రాలిపోకుండా, నెక్స్ట్ కొంతమందిది ఇప్పుడు పింజ అనేది వచ్చిన తర్వాత పూతలో నుంచి ఆటోమేటిక్గా ఎండిపోవడం జరుగుతుంది అనమాట. చాలామంది రైతులకు తెలుసు అది. ఇప్పుడు ఆ డిసీజ్ ఉందన్నమాట. బట్ దానికి సంబంధించి కూడా చాలామంది ఇలా రాలిపోతుంది, కెమికల్స్లో చేస్తున్నాం, మేము బయోలో చేస్తున్నాం అని చెప్తున్నారు. బయో ఆర్గానిక్ అంటే స్పీడ్గా గ్రోత్ రావచ్చు, కానీ ఎంత గ్రోత్ వస్తుందో అంత స్పీడ్గా అయితే తగ్గిపోవడం జరుగుతుంది అనమాట. మొత్తం క్రాపే డ్యామేజ్ అయిపోతుంది. అందుకే ఆర్గానిక్లో చేస్తే ఇలా ఇంత మంచి క్రాప్ అయితే మనం తీసుకోవచ్చు అనమాట. ఇలా క్రాప్ మనం ఇంత ఆరోగ్యకరంగా ఇంత నీట్గా బూడిద తెగులు కావచ్చు, బొబ్బర కానీ, జెమీ వైరస్ కానీ, ఆకుముడత, దాంతోపాటుగా త్రిప్స్, ఇవన్నీ కంట్రోల్ చేయాలంటే మనము మేము చెప్పిన ప్రోడక్ట్స్ కాంబినేషన్ మీరు కరెక్ట్గా చేసుకుంటే ఖచ్చితంగా ఇంత లేతగా ఎలా ఉంది చూడండి, చిగురు కూడా అసలు ఎంత నీట్గా ఉంది అసలు, అంత ఆరోగ్యకరంగా అయితే మనం తెచ్చుకోవచ్చండి. బట్ చాలామంది రైతులు బయోలో చేస్తున్నారు, ఎంత కాస్ట్ అయినా పర్లేదు మాకు త్రీ డేస్కే రిజల్ట్ రావాలనేసి. మ్యాక్సిమం ఒక ప్రోడక్ట్ యూజ్ చేసిన తర్వాత ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయితే మంచి మనకు రిజల్ట్ బయటికి రావడం జరుగుతుందన్నమాట. బట్ ఇక్కడ ఏం చేస్తున్నారంటే వాళ్ళు బయోలో చేసి అలవాటు అయిపోయి త్రీ డేస్కి మాకు రిజల్ట్ రావాలి అని అని చెప్తున్నారు. కానీ అలా రాదండి. ఎంత తొందరగా మనం గ్రోత్ పెంచుకుంటామో బయో నుంచి అంత తొందరగా అయితే మన క్రాప్ అయితే డ్యామేజ్ కావడం జరుగుతుందన్నమాట. మనం చెప్పిన ప్రతి ఒక్క ఫార్మర్కి మంచి రిజల్ట్ తీసుకున్నారు.
బట్ మీరు సందర్శించాలనుకుంటే కూడా ఇక్కడ స్క్రోల్ అవుతున్న నంబర్కి కూడా మీరు కాల్ చేసి మీ క్రాప్ ఎలా ఉందో ఫొటోస్ పంపించిన తర్వాత కూడా మీరు డైరెక్ట్గా కాల్ చేసి మాతో మాట్లాడవచ్చు. ఇలా ఉంటుంది క్రాప్ సెట్టింగ్ కూడా. ఇది బ్యాడిగలో డబ్బీ రకం అనమాట. చాలా గ్రోత్నెస్ ఉందన్నమాట. దాంతోపాటు ఎక్కడే కానీ వచ్చేలాగా కూడా మేము ఇచ్చిన తర్వాత ప్రోడక్ట్ ఎంత నీట్గా వచ్చిందో చూడండి, ఇంత నీట్గా అసలు. అందుకేనండి బయలు చేయకండి. దాంతోపాటుగా మన దగ్గర ప్రొడక్ట్స్ కూడా చాలా తక్కువ కాస్ట్లో ఉంటుందన్నమాట. దీనికి మేము ఎన్పీకేలు కూడా ఆర్గానిక్లో మనము N P K nitrogen, phosphorus, potash, zinc కానీ బోరన్ కానీ మనం ఎన్పీకేలు అయితే వదిలిచ్చాము. దాంతోపాటుగా కొద్ది కాలం తర్వాత ఒక సెకండ్ స్ప్రేలో అయితే మేము ర్యాపప్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఎందుకంటే అది గ్రోత్నెస్ ఎప్పుడైతే ఉంటుందో ఆటోమేటిక్గా ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఏ వైరస్ రాకుండా కూడా ఆపేంత, స్టాప్ చేసేంత కెపాసిటీ ఆ ప్రోడక్ట్ ఉంటుందన్నమాట. ఇదే అండి.